సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండల పరిధిలోని బాలసముద్రం మరియు గోవిందవారిపల్లిలో తనకలు మండలం నందు కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకుని నూతన పద్ధతులు అవలంబిస్తూ తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి పొందాలని, పండించిన వ్యవసాయ ఉత్పత్తులను విలువ జోడింపు ద్వారా మంచి మార్కెటింగ్ పొంది అధిక ఆదాయాన్ని పొందగలరని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మరియు అనుబంధ శాఖలు నిర్వహిస్తున్న పథకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని, శాస్త్రవేత్తలు తగు సూచనలు, సలహాలు వివిధ పంటలపై పొంది రెట్టింపు ఆదాయాన్ని పొందాలని, వ్యవసాయ లాభసాటిగా చేసుకోవాలని తెలియజేశారు.
వాళ్ళు ఒకవేళ మీరు డెప్త్ పోతాను అసర్టైన్ చేసినారు, వాళ్ళు ఏం చేయగలుగుతారు దానికి?
అంటే ఇప్పుడు కొత్త బోర్లు రాకుండా పక్క రైతులకు వాటర్ షేరింగ్ చేస్తాను. అంటే ఇప్పుడు ఆల్రెడీ
ఆడ చేస్తారు రైతులు కాదు, బాగుంటే బాగానే ఉంటుంది, కొట్టుకొని చేస్తా అంటారు ఊరికే.
ఆల్రెడీ కొంత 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 అంటే ప్రయత్నం జరుగుతుంది, కొంత చేస్తాను.
మా మా మాకుందో లేదో పక్కన వేయకూడదు అంటారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు సార్, అంటే ఈ టైంలో కూడా పంటలు ఎండిపోతుంటే రైతులు నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు సద్ద పంట ఎండిపోతుంటే గౌలుపురం కూడా పదమూడు మంది రైతులు ఎండిపోయే పంటలకు నీళ్ళు ఇచ్చారు. అంటే ఆ ప్రయత్నం చేస్తాను. అది
చేసి ఒకరిని పెట్టుకుంటే కుదరదు. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా రై మీరు ఇన్ని ఎకరాలు మీరు క్రాప్ బుకింగ్ చేసుకు క్రాప్లో మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ చేయించగలిగితే దాంట్లో మీకు ఇది చేస్తామని చెప్పే దిశగానే ఆలోచన చేయమని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాను. దానికి ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే మాట్లాడడానికి నేను కావాల్సింటే దానికి అగ్రికల్చర్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఆ ఇన్సెంటివ్స్ కూడా మేము ఏర్పాటు చేస్తాము ఈ ఎడారి ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాలో. దానికి ఎక్కడా వెనక్కు పోం. ఇవన్నీ కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. క్షేత్రస్థాయిలో ఎప్పుడైతే నాయకులు తిరుగుతారో, ఇందాక క్రాప్ బుకింగ్ గురించి చెప్తా ఉన్నారు, నిన్నటి రోజున సైట్ క్లోజ్ అయిందని చెప్పేసి ఇంకా కొద్దిమంది చేయించుకోలేదని చెప్పేసి ఏవో గారికి కూడా చెప్తున్నాం. ఏమంటే ఇంకా బొంతలపల్లి గ్రామంలో కావచ్చు, తవలమ్మరిలో కావచ్చు, కొద్దిమేర రైతన్నలు క్రాప్ బుకింగ్ చేయించుకోలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏదో ఇన్ఛార్జ్ పోయినారు, వాళ్ళు తొందరలో చేయలేకపోయినారు, రెండు గ్రామాలకు ఎట్లా చేస్తారని చెప్పేసి చెప్తా ఉన్నారు. నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ వేదిక మీద నుంచి, మనకు కూడా బాధ్యత ఉంది, మన ప్రాంత రైతుల్ని కాపాడుకునేటువంటి బాధ్యత ఉంది. ఏదైతే ఎన్నికల సమయంలో మనం ఓట్లు అడిగేటువంటి కార్యక్రమం చేస్తామో దానికి కనీసం ఒక ముప్పై శాతంలో దాంట్లో పని చేయగలిగితే వాళ్ళకి మంచి చేయగలుగుతాం. ఆ క్రాప్ బుకింగ్ రోజు మనం కూడా అధికారులతో మనం ఎంటబోయేసి ఏ పార్టీ వాడైనా రైతన్నల్ని దగ్గరికి తీసుకొని వాళ్ళ క్రాప్ బుకింగ్ చేయించండి, ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే సైట్ క్లోజ్ అయిందో అనొచ్చు, సైట్ క్లోజ్ అయిన తర్వాత ఆయన మాట్లాడుతున్నాడు. ఆ రెండు గ్రామాల్లో కూడా నేను ఆయనకు చెప్తున్నాను, పోయేసి మీరు ఒకసారి మీ దగ్గర ఉన్నటువంటి డేటా ఏదైతే ఉందో, ఏదైతే మీరు విషయం సేకరించినారో, క్రాప్ బుకింగ్ ఎంత ఏరియాలో అయిందో దాన్ని వాస్తవ రూపేణా ఎంత ఉందో చెక్ చేసుకోమంటున్నాను. ఎక్కడైనా తేడా ఉంటే కలెక్టర్ గారితో మాట్లాడి సైట్ క్లోజ్ అయినా కూడా దాన్ని సవరించేటువంటి పరిస్థితులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ కష్ట ప్రతి కష్టము ఏదైనా మాకు తెలిసిన వెంటనే ఆలోచన చేస్తాం, అర్థం చేసుకుంటాం, సహృదయంతో దాన్ని పరిష్కారం చేస్తాం. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో హంద్రీనీవాని కూడా కాలం వెడల్పు పెంచబోతున్నాం. ఈ ప్రాంతంలో ఇంకా మీకు ఏదైనా కూడా ఆలోచన చేయగలిగి చెప్పగలిగితే, ఇందాక జాగృతి వాళ్ళు, జనజాగృతి వాళ్ళు కూడా చెప్తున్నారు వాటర్ హార్వెస్టింగ్ గురించి. మీరు ఎక్కడైనా పని చేయలేనటువంటి పరిస్థితి ఉండి, లేదంటే ప్రభుత్వం తరపున ప్రోత్సాహాలు కావాలంటే కూడా వందకు వంద శాతము ఈ ప్రాంత వాసులు కాపాడేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ మీకు అండగా ఉంటాడని చెప్పేసి కూడా గట్టిగా ఈ వేదిక మీద నుంచి తెలియజెప్తా ఉన్నాం. మీకోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే మీ ముందున్నాడనేది ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో మీరు ఉండండి అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఏ కార్యక్రమం, ఏ కష్టం వచ్చినా ఈ ప్రాంతం